BJP అధిష్టానము మిమ్మల్ని ఎన్టీఆర్ గారి తనయగా గుర్తించి ఆ కుర్చీలో కూర్చోబెట్టారా? కూటమి నుంచి బయటకు వచ్చిన తర్వాత BJP సొంతంగా పోటీ చేసిన ఒక్కటంటే ఒక్క స్థానం మేము గెలవగలము అని పురంధేశ్వరి గారు గట్టిగా చెప్పగలరా? జూనియర్ ఎన్టీఆర్ గారిని చిన్నతనములో నందమూరి కుటుంబం అంతా దూరం పెట్టినా కూడా దగ్గుబాటి పురంధేశ్వరి గారు మాత్రము కొంత దగ్గర తీసేవారు అని అంటారు మేడం. వాస్తవం మేడం ఇది? కేంద్ర మంత్రి అయ్యారు, ఈరోజు ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు అయ్యారు. ఎలా అసలు ఈ ఫీలింగ్ ఎలా ఉంటుంది మేడం?
నాయకత్వ లక్షణాలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు వారసత్వాన్ని అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు.
వక్ఫ్ విషయంలో BJP తీసుకునే నిర్ణయం వల్ల ముస్లింల ఓట్లు మరింత దూరం అయ్యే అవకాశం లేదంటారా? మీరేమో రాజకీయాలకు వచ్చింది ఆయన కోసమే, BJPలో ఉన్నారు. అలాంటప్పుడు ఆయన BJPలోకి రావాలి, కానీ వైసీపీ నుంచి పోటీ చేశారు. అసలు ఎలా ఉండింది ఆ ఈక్వేషన్స్ అవన్నీ కూడా?
అబ్బాయి ఒక నిర్ణయం తీసుకున్నారు, సో అబ్బాయిని ప్రోత్సహించాలి.
ప్రపంచ చరిత్ర అనే పుస్తకావిష్కరణలో గతాన్ని పక్కన పెట్టి మళ్ళా ఇద్దరు ఒకటైపోయారు, ఒకే తాటి మీదకి వచ్చారు. అసలు ఇప్పుడు అంతా కూడా కుటుంబం అంతా ఏకమైపోయింది. ఈ సంతోషం ఎలా ఉందంటారు మేడం?
శత్రుత్వం వేరండి, భేదాభిప్రాయాలు వేరు. భేదాభిప్రాయాలు ఉండటం అనేది సర్వసాధారణం కూడా.
ఒక్కసారిగా రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ పార్టీ అలా పాతాళానికి వెళ్ళిపోవడంతో మీరు పార్టీ మరి BJP రావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేను ప్రతిఘటించినప్పుడు మన్మోహన్ సింగ్ గారు స్వయంగా చెప్పారు, చెప్పు నీకేం అబ్జెక్షన్స్ ఉన్నాయంటే.
అంటే ఈరోజు కేంద్రంలో BJP అధికారంలో ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క మద్దతు అవసరం కాబట్టి అలా నటిస్తోందా?
సో ముఖ్యమంత్రిని కలవడం కూడా అదేదో ఆలోచన మైండ్లో పెట్టుకుని కలిశారు అంటే ఎలాగండి?
అన్న నందమూరి తారక రామారావు గారు చివరి దశలో రెండవ వివాహం చేసుకున్నారు. మీ కుటుంబం అంతా వ్యతిరేకించింది. అంటే రెండవ వివాహానికి వ్యతిరేకమా, లేదంటే చేసుకున్న వ్యక్తిని వ్యతిరేకించారు?
ఆయన నిర్ణయం మేము ప్రశ్నించట్లే.